ఒక అందమైన అడవిలో జంతువులు సంతోషంగా జీవించేవి. అక్కడ అందరూ కలిసి ఆటలు ఆడేవారు.
కాని ఒక చిన్న కుందేలు మాత్రం ఒంటరిగా ఉండేది.
దాని పేరు చిట్టి బన్నీ. బన్నీకి హీరో అవ్వాలని పెద్ద కల ఉంది. అడవిలో సింహం చాలా బలంగా ఉండేది. కోతి ఎప్పుడూ సరదాగా నవ్వుతుండేది.
ఒకరోజు బన్నీ ధైర్యంగా ముందుకు వచ్చింది.
బన్నీ అడిగింది, నేను కూడా హీరో అవ్వగలనా?
కోతి అన్నది, నువ్వు ఎప్పుడూ భయపడతావు.
బన్నీ చాలా బాధపడింది. కాని తనలో తానే చెప్పుకుంది, నేను ప్రయత్నిస్తాను. మరుసటి రోజు బన్నీ ప్రాక్టీస్ మొదలుపెట్టింది. చిన్న చిన్న జంపులు వేసింది. కొత్త దారులు నేర్చుకుంది. తాబేలు చూసి నవ్వింది. తాబేలు అన్నది,
మ్మ్, రోజూ ప్రయత్నమే నిజమైన బలం.
బన్నీకి ధైర్యం వచ్చింది. రోజులు గడిచాయి. ఒకరోజు ఆకాశం నల్లగా మారింది. భారీ తుఫాన్ వచ్చింది. అడవిలో అందరూ భయపడ్డారు. పక్షిపిల్లలు గూడు నుంచి పడిపోయాయి. ఎవరు సహాయం చేస్తారు అని అందరూ అడిగారు. సింహం కూడా ఆగిపోయింది. కోతి కూడా దాక్కుంది.
అప్పుడు చిన్న బన్నీ ముందుకు వచ్చింది.
బన్నీ చెప్పింది, నేను వెళ్తాను. అందరూ షాక్ అయ్యారు.
సింహం అన్నది, ఇది ప్రమాదం బన్నీ.
బన్నీ అనుకుంది, భయపడినా నేను ఆగను. బన్నీ వర్షంలో పరుగెత్తింది. చెట్ల మధ్య దూకింది. చివరికి పక్షి పిల్లల దగ్గరకు చేరింది. బన్నీ చెప్పింది, భయపడకండి చిన్నారులు.